అది మండపేట మండలం సార్. నేను గత ఇరవై ఒక సంవత్సరం నుంచి ఐకేపీ యానిమేటర్గా పనిచేస్తున్నానండి. అయితే ఇప్పుడు మూడు సంవత్సరాల కాల పరిమితి అనేది పెట్టారండి. మూడు సంవత్సరాల కాల పరిమితి అనేది ఎవరికైనా ఉందండి? ఇరవై ఒక సంవత్సరం నుంచి నేను పని చేయించుండగా నా తోటి వాళ్ళందరూ కూడా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తుంటే ఈ రోజు సడన్ గా మూడు సంవత్సరాలకి మిమ్మల్ని తీసేస్తాం, మిమ్మల్ని పైనుంచి తీసేయమంటున్నారు, మీరు వర్క్కి పని చేయరు, ఈ రెండు రోజుల్లో మీరు ఈ యాప్ చేయకపోతే మీరు ఉండరు అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారండి. మమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగిస్తామంటున్నారండి. మాకంటూ ఏ భద్రత కూడా కల్పించలేదండి. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము కష్టపడి మేము మొత్తం సర్వీస్ అంతా కూడా మేము ఐకేపీలో సమర్పించుకున్నామండి. ఈ రోజు మమ్మల్ని రోడ్డు ఎక్కించారండి. మా పై అధికారులు మమ్మల్ని రోడ్డు ఎక్కించారండి, మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. ఏమన్నా అంటే మీ రాజకీయ నాయకులు మిమ్మల్ని తీసేయమన్నారు, లేకపోతే మిమ్మల్ని వాళ్ళ తీసేయమన్నారు, వీళ్ళని తీసేయమన్నారు, మిమ్మల్ని తీసేస్తాం మీరు మానేయండి అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారండి. అలాగే చాలా మందిని మా విఓఎల్ని తొలగించడం జరిగిందండి. కానీ వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకోవట్లేదండి. తీసుకోవాలండి విధుల్లోకి వాళ్ళందరినీ కూడా, ఎవరినైతే ఈ ప్రభుత్వంలో తొలగించారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలని మేమందరం కూడా అనుకుంటున్నామండి. తీసుకోవాలండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కూడా మాకంటూ ఒక ఇన్సూరెన్స్ లేదండి. మేము చచ్చిపోతే మా బిడ్డల పరిస్థితి ఏంటండి రోడ్డు మీద? అంటే మా పై అధికారులు మమ్మల్ని ఇరవై సంవత్సరాలు వాడుకుని ఇలా రోడ్డు మీద మమ్మల్ని వదిలేస్తారండి. దానికోసమే మాకు ఉద్యోగ భద్రత కల్పించి ఆనాడు ఇచ్చి మమ్మల్ని ఇలా చేశారండి. ఈ రోజు మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని, కనీస వేతనం చెల్లించాలని, బకాయి వేతనాలు కూడా చెల్లించాలని, ఎవరినైతే తొలగించారో వాళ్ళందరినీ కలిసి విధుల్లోకి తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.